DDC news కి స్వాగతం. ప్రజాపాలన అని గొప్పలు చెప్పుకునే కాంగ్రెస్ సర్కారు ప్రజా ఆరోగ్యాన్ని పాతరేశారని, విషజ్వరాలతో ప్రాణాంతక వ్యాధులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని బీఎస్పీ నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ అడ్వకేట్ జగన్మోహన్ అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వం జనరల్ ఆసుపత్రి వద్ద మీడియాతో జగన్మోహన్ మాట్లాడుతూ, ప్రజారోగ్యం వ్యవస్థను ప్రభుత్వం గాలికి వదిలేయడంతో జనం విషజ్వరాలతో మంచం పడుతున్నారని దుయ్యబట్టారు. గత 9 నెలలుగా పారిశుద్ధ్యం నిర్వహణ సక్రమంగా లేకపోవడంతో దోమల బెడద పెరిగి చికెన్ గున్యా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి ప్రాణాంతక వ్యాధులతో ప్రజలు నిర్మల్ జిల్లాలోని పల్లెలు, పట్టణం అని తేడా లేకుండా రోగుల సంఖ్య పెరిగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. సీజన్కు ముందే చర్యలు తీసుకోవాలని కనీస అవగాహన సర్కార్కు లేకపోవడంతో ప్రజలు విషజ్వరాల బారిన పడే దుస్థితి నెలకొందని దుయ్యబట్టారు. ప్రజల ప్రాణాల కంటే సర్కార్కు లెక్క లేదా, ప్రజల ప్రాణాలంటే సర్కార్కు లెక్క లేదా అని ప్రశ్నించారు. ప్రైవేట్ ఆసుపత్రులపై నియంత్రణ లేకపోవడంతో రోగుల వద్ద నుంచి భారీగా డబ్బులు దండుకుంటున్నారని కూడా ఆరోపించారు. విష జ్వరాలు ప్రబలకుండా పారిశుద్ధ్యం నిర్వహణకు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని, దోమల బెడద లేకుండా ఇప్పటికైనా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిబ్బంది కొరతను కూడా నివారించి విషజ్వరాల పరీక్షను పెంచాలని, మందుల కొరత లేకుండా చూడాలని జగన్మోహన్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న వారు బీఎస్పీ సీనియర్ నాయకులు చాతా మారుతి, మహిళా కన్వీనర్ ఎస్కే యాదవ్, రాయుడు, పులి శ్రీనివాస్, గైక్వాడ్ జయశ్రీ నాయకులు పాల్గొన్నారు.
మరి ఏవైతే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మేము ఉన్నాం, ఏవైతే ప్రజాపాలన అనే పేరు చెప్పేసి ప్రజలకు మరి ఎంతోమంది విషజ్వరాలను పడుతుంది. మరి పల్లె లేదు, పట్టణం లేదు, ఏ గ్రామాన్ని చూసినా విషజ్వరాలు ప్రబలుతున్నాయి. ఏవైతే డెంగ్యూ కానీ, మలేరియా కానీ, అదేవిధంగా చికెన్ గున్యా అనేటువంటి ప్రాణాంతక వ్యాధులతోటి చాలామంది హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి ఏవైతే మరి సంబంధించినటువంటి మెడికల్ సిబ్బంది వాళ్ళు సరైనటువంటి నిర్ణయం చేసేటువంటి విధంగా ఉందామంటే వాళ్ళకు సరైనటువంటి మెడికల్కి సంబంధించినటువంటి మరి మందులు లేవు. అదేవిధంగా ఏవైతే మెడికల్కి సంబంధించినటువంటి పరీక్షలు చేయట్లేదు, పరీక్షలు పెంచాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఏవైతే గతంలో మరి ఏవైతే మరి మనకు ఇక్కడ వర్ష జ్వరాలు రాకముందే మరి ఏవైతే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మరి ఖచ్చితంగా ముందస్తుగా మరి జ్వరాల నియంత్రణ కోసం మరి ముందస్తుగా చర్యలు తీసుకునేవారు. దోమలు విపరీతంగా అయినాయి. ఆ దోమల వల్ల ఈ ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. దోమల నివారణ ఖచ్చితంగా చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేటువంటి వ్యక్తులు సుమారుగా 1000 నుంచి 1500 వరకు మరి ఓపీ ఉంటుంది. మరి చూసేదానికోసం కూడా ఇంకా పెద్ద మొత్తంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మరి ఇక్కడ స్టాఫ్ కూడా అవసరం ఉన్నది, ఆ స్టాఫ్ని నియమించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ సర్కారుకు ఏవైతే మరి ప్రజల యొక్క ప్రాణాల పట్ల చిత్తశుద్ధి లేదా అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. ఏవైతే ప్రజలను రక్షించాల్సినటువంటి ఏవైతే ఈ ప్రభుత్వం మరి ఎందుకు మరి ఈ నిర్లక్ష్యం చేస్తుంది అంటా ఉన్నాం. ప్రజల ప్రాణాలు, ఈ పేదల ప్రజల ప్రాణాలు మరి పణంగా పెడుతున్నది ప్రభుత్వ ఆసుపత్రి. మరి వస్తే మరి సక్రమంగా మరి వాళ్ళ కాపాడే బాధ్యత ప్రభుత్వానికి లేదా అంటా ఉన్నాం. అదేవిధంగా మరి ఏవైతే ప్రైవేటు ఆసుపత్రులు ఉన్నాయో వాళ్ళు వచ్చిందే దండుగా వచ్చినటువంటి ఏవైతే ఈ ప్రాణాంతక వ్యాధులు వస్తే ఆ వ్యాధులకు మరి వాళ్ళు తీసుకున్నటువంటి ఏవైతే పేషెంట్ తీసుకొని విపరీతమైనటువంటి బిల్లులు వేస్తూ ఉన్నారు. వాళ్ళు దండుకుంటున్నారు, ప్రజల నుంచి డబ్బులు అధిక మొత్తం డబ్బులు దండుకుంటున్నారు. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం నియంత్రణ చేయాలని చెప్పేసి అంటా ఉన్నాం. ఖచ్చితంగా ఏవైతే ప్రజల ప్రాణాలు కాపాడాలా, ఏవైతే ఇక్కడ ఉన్నటువంటి నియంత్రించాలని చెప్పేసి అంటే, అదేవిధంగా ఏవైతే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల కోసం మరి ప్రజాపాలన అని చెప్పేసి అంటుంది, కానీ చిత్తశుద్ధి ఉంటే ప్రజల కోసం మరి ఏవైతే వైద్య రంగానికి పెద్ద మొత్తంలో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పేసి కూడా అంటా ఉన్నాం.